రెడీగా ఉన్నారు ఏంటండి ఎంత లేట్ మనం చేసేది లీకేజ్ వ్యాపారం లేట్ కాకుండా అట్టు ఉంటాయా బ్రేక్ టైమ్ లో కానీ బోల్ నుంచి బయటపడలా సర్లే క్యాచ్ తీసుకోండి సార్ అందరిది కలిపి రెండు కోట్లు ఇదిగోండి సార్ పేపర్ ఓకే ఓకే రై ఆయ్ ఈ మొత్తాన్ని రెండు సూట్ కేసులు సర్దేసి అలాగండి ఇక ఒరిజినల్ పేపర్ జెరాక్స్ కాపీ दोस्त रे बना डे बने रे नी खासा लिचाला दखाता दे बी दोस्ता I'm on that.

నన్ను ఆలోచించారు మంచి డాక్టర్ ఏ నీ నీ వచ్చేసరికి మంచి డాక్టర్ వర్క్ వచ్చేసరికి ప్రాణం విలువ తెలిసిందా ఒక ఇంట్లో దొంగతనం జరిగితే ఆ ఇంట్లో వాళ్ళు మాత్రమే నష్టపోతారు ఒక చోట కల్తీ జరిగితే కొందరు మాత్రమే నష్టపోతారు ఒక బ్యాంక్ రాత్రి రాత్రి ఎత్తేస్తే ఆ ఖాతాదారులు మాత్రమే నష్టపోతారు కానీ వీడు చేసే పేపర్ లీకేజ్ వల్ల అర్హత లేని వాళ్ళందరూ డాక్టర్లు ఇంజనీర్లు అయితే మొత్తం సమాజం నష్టపోతుంది ఈ పాపిస్ డబ్బు కోసమే కానీ నువ్వు స్టూడెంట్ జీవితాలు తాడుకుంది నీ కీ డబ్బు కంటే పది నిమిషాలు డబ్బు ఇస్తావు నీ వల్ల నాశనం అయిపోయిన స్టూడెంట్స్ జీవితాలకి న్యాయం చేయగలవా చేయరా పేపర్ లీకేజ్తో స్టూడెంట్కి మీరు చేస్తున్న ద్రోహం దేశం మొత్తం క్యాన్సర్ లో వ్యాపిస్తుందిరా మీరు మీలాంటి విద్యా సంస్థలు తయారు చేసిన స్టూడెంట్లు డాక్టర్లు ఇంజనీర్లు టీచర్లు లాయర్లు గా మరి అన్ని రంగాన్ని సర్వనాశం చేస్తున్నారు ప్రపంచ దేశాల్లో ఏ స్టూడెంట్ కి తీసుకుని స్టూడెంట్స్ ఇండియాలోనే ఉన్నారు కానీ వాళ్ళ తెలివితేటలు మీలాంటి స్వార్థపరుల వల్ల అన్యాయం అయిపోతున్నాయి భారతదేశపు భవిష్యత్తు మా స్టూడెంట్స్ భవిష్యత్తు పైన ఆధారపడిందరా స్టూడెంట్స్ భవిష్యత్తు బాగుండాలంటే నీలాంటి వాళ్ళు పెట్రోల్ బెచ్చుకుంటకూడదు అందుకోడా వదిలేయండి నన్ను క్షమించమయ్యా నేను చేసిన తప్పులన్నీ కొట్టు ఒప్పు ముందు నన్ను కాపాడు బాబు వెళ్ళి హెల్ప్ లంచం తీసుకుని ఎంసెట్ పేపర్ లీక్ చేయమంటే వీళ్ళ నాన్నగారిని లంచం కేసులో ఇరికిచ్చింది నేనేనండి అసలు నువ్వే కాదు జడ్జి స్థానంలో ఉన్న నేను కూడా దోషిని అదిచ్చా నువ్వు సేకరణ హత్య చేయలేదని నా కూతురు జీవితాన్ని నువ్వు కాపాడటంలో అతను చెప్పాడని నాకు తెలుసు కానీ నిజం చెప్తే నువ్వు జీవితం నాశనం అవుతుందని భయపడ్డాను నేను చేసిన తప్పుకి నా కూతుర్ని చేసి ఆ దేవుడు నన్ను శిక్షించాడు ఆ రోజున నాలుగు గోడల మధ్య అబద్ధం చెప్పిన నేను ఈ రోజున నలుగురిలోను నిజం చెప్తున్నాను నువ్వు నిర్దోషివి ఉన్నాళ్ళు నిన్ను నీ కుటుంబానికి దూరం చేసినందుకు నీకు శిక్ష పడేలా చేసినందుకు నన్ను క్షమించు కోర్టులో నువ్వు మీ నాన్నగారు నిర్దోషులు చెప్పి తీర్పు చెప్తాను నేను చేసిన తప్పుకి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేస్తాను జైల్లో ఖైదీ వైయుడి కూడా పట్టుదలతో లాయర్ వై చరిత్ర సృష్టించావు యువతకు ఆదర్శంగా నిలిచి స్టూడెంట్ నెంబర్ వన్ వయవు నువ్వు జీవితంలో కూడా నెంబర్ వన్ కావాలి బెస్ట్